Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న మార్కెట్లో రియల్ ఎస్టేట్ ఏజెంట్గా ఎలా సక్సెస్ అవ్వాలంటే ఏం చెప్తారండి?
ఎస్ సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ ఏజెంట్గా అంటే మనకు సంబంధించిన ఇప్పుడు హైదరాబాద్ పరిసరాల మనకి పరిసర ప్రాంతాల్లో మన జాబ్ పరంగా లేదంటే మనకి వేరే వేరే ప్రొఫెషనల్తో పోల్చుకుంటే ఇవాళ రియల్ ఎస్టేట్ అనేది అద్భుతంగా ఉంది, మార్కెట్ బాగుంది. ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా కెరీర్ స్టార్ట్ చేస్తే కనుక డెఫినెట్లీగా ఇక్కడ ఒక మంచి కెరీర్ బిల్డ్ చేయొచ్చు, ఫైనాన్షియల్గా తనకున్న గోల్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఎలా అంటారు, ఇప్పుడు చూడండి, గతంలో ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ అంటే ఒక అరే రియల్ ఎస్టేట్నా మరి చదువుకోకుండా అంటే ఇంత చదువులు చదువుకొని మరి జాబ్ చేసుకోకుండా మరి రియల్ ఎస్టేట్ ఏంటనేది చాలా మటుకు ఏంటంటే మళ్ళీ నీకు ఫ్యూచర్లో నీకు ఒక కెరీర్ అనేది నువ్వు చూసుకోకుండా రియల్ ఎస్టేట్లో మరి నువ్వు ఏంటి మరి అక్కడ ఏం చేస్తావు అనే కాన్సెప్ట్లో ఒక నెగిటివ్ థాట్ అనేది ఉండేది రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద. నేను చెప్తాను ఏంటంటే రియల్ ఎస్టేట్లోనే అద్భుతంగా కెరీర్ బిల్డ్ చేయొచ్చు, ఫైనాన్షియల్గా మనం ఏంటంటే మంచి గ్రో అవ్వచ్చు. ఎలా అంటే మనకి మార్కెట్ను మనం చూసుకొని కొంచెం మనం నాలెడ్జ్ మనకేంటి గెయిన్ చేసుకొని ఎవరైతే ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కెరీర్ని ఎలా బిల్డ్ చేయాలంటే ఏదైనా కంపెనీలో మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒక మంచి కంపెనీని చూసుకోవాలి, దాని తర్వాత ఒక మంచి లీడర్ని చూసుకోవాలి. ఆ లీడరు మీకు ఆ కెరీర్ సంబంధించిన ఏదైతే ఉంటుందో దాంట్లో మొత్తం లైఫ్ అంతా కూడా ఆ లీడర్ ద్వారానే మన లైఫ్ అనేది బిల్డ్ అవుతుంది. చూడండి, మనం ఏమీ తెలియని లైఫ్ అంటే జీరో నాలెడ్జ్ నుంచి స్టార్ట్ చేసినా కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళ అడుగుజాడల్లో ఏ విధంగా మనం అంటే వాళ్ళు కండక్ట్ చేసే సెమినార్స్ కావచ్చు, వాళ్ళ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కావచ్చు, డే వన్ నుంచి వాళ్ళతో మనం వెళ్తాం, జర్నీ చేస్తాం కాబట్టి ఎవ్రీథింగ్ వాళ్ళు మీకు ట్రైన్ చేస్తారు, అంటే మేము ట్రైన్ చేస్తాం. సో అలా మనం ఏమీ లేకుండా అంటే జీరో నాలెడ్జ్తోనే మనం రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసినా కూడా మనం ఇక్కడ నేర్చుకొని మనం ఇక్కడ సేల్స్ని మనం పెంచుకోవచ్చు. లైక్ చూడండి, నేను తొలినాళ్ళలో స్టార్టింగ్ నేను ఎప్పుడైతే నేను 2000 దాదాపు 2016-17లో నేను రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసినప్పుడు మోర్ దెన్ నేను ఇప్పుడు ఒక 8 years career నా రియల్ ఎస్టేట్లో. స్టార్టింగ్లో నాకు కూడా ఏమీ తెలియదు, బట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ చేయాలనేది ఒక కోరిక. ఎందుకంటే షార్ట్ టైంలో మనము సక్సెస్ అవ్వాలి, ప్లస్ మనకి ఏంటంటే ఎటువంటి పెట్టుబడి ఉండొద్దు, అట్లాంటి కంపెనీ ఏంటిది అని చెప్పి సెర్చ్ చేసిన తర్వాత ఒక మంచి లీడర్ని మనం చూస్ చేసుకొని అక్కడ నాకు ఏమీ రాకపోయినా కూడా అక్కడ ఉన్న అంటే వాతావరణం మనకి ఈజీగా నేర్పిస్తుంది. ఆ ప్రాజెక్టులకు సంబంధించింది కావచ్చు, ఆ సంబంధించిన సేల్స్ సంబంధించింది కావచ్చు, చాలా చాలా రకాలుగా వాళ్ళతో ఒక ఓపికతో మనం ఉంటే మనం అన్నీ నేర్పిస్తారు. మనకున్న అక్కడ సీనియర్స్ ఎవరైతే ఎవరి ద్వారా అయితే మనం వెళ్ళామో వాళ్ళన్నీ కూడా మనకి నేర్పిస్తారు. సో మనకి కెరీర్లో మనం ఏంటంటే సేల్స్లో మనం బాగా మనము ఇబ్బంది పడేది ఏంటంటే మనకి ఎవరు తెలియదు కదా, మనకు హైదరాబాద్లో మనకి ఎవరు తెలియదు కదా. అట్లాంటిది నేను real estate నేను న్యూ బిజినెస్గా నేను స్టార్ట్ చేసిన తర్వాత మరి నా కాంటాక్ట్స్ ఏం లేవు, నేను ఎట్లా సేల్ చేయాలి, నేను ఎట్లా కెరీర్ బిల్డ్ చేసుకోవాలి. అట్లాంటి సందర్భంలో మన దగ్గర ఏమీ ఉండదండి, ఖాళీ ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది అనుకోండి. ఇవాళ ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంటుంది. ఎంత తక్కువ లేదనుకున్నా కూడా ఒక 200-300 కాంటాక్ట్స్ ఉంటాయి. కొంతమందికి దాదాపు ఒక 500-1000 కాంటాక్ట్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు ఇవాళ అత్యధికంగా మనం సోషల్ మీడియాలో మన ప్రతిదానికి ఈరోజు యూజ్ చేసుకోవచ్చు. అంటే కాంటాక్ట్ బేస్ చేసుకొని మనకున్న ప్రతి ఒక్కరికి, ఇప్పుడు చూడు నేను ఒక జాబ్ చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జాబ్ కెరీర్లో నేను ఒక జాబ్ చేస్తున్నాను. నేను ఏం చేస్తాను, జాబ్కి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్పుకుంటాను నాకున్న కాంటాక్ట్లో నేను జాబ్లో జాయిన్ అయ్యాను భయ్, నేను ఒక సో అండ్ సో ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను అని చెప్పేసి నేను అందరికీ చూసుకున్నాను. నా ఐడి కార్డ్తో సహా నా ఎవ్రీథింగ్ నేను సో అండ్ సో అని చెప్పి చూసుకుంటాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మనకి ఒక ఐడి కార్డ్ అనేది మనకు సో మనకి డిస్ప్లే చేస్తుంది, ఈ సో అండ్ సో ఈ ఫలాని ఎంప్లాయ్ అని చెప్పేసి. అట్లాగే real estate మార్కెట్లో కూడా మనం చెప్పుకోవాలి, మనం ఎవరు అని చెప్పుకోవాలి. చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు, అరే నేను రియల్ ఎస్టేటా, అరే చెప్పుకుంటే మా ఇంట్లో ఏమంటారు, మా ఫ్రెండ్ ఏమంటాడు, ఇంకొకటి ఏమంటాడు. బస్ ఇక్కడ ఏంటంటే మొహమాటం ఉంటే మనం సొసైటీలో బతకలేం. ఎందుకంటే మనం అడగంది అమ్మైనా అన్నం పెట్టదు. ఇక్కడ ఈ మార్కెట్లో ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఆస్కింగ్ అంటే అడగాలి, ప్రతి ఒక్కరితో మనం మాట్లాడాలి. ఆ భయము ఆ మొహమాటం మనం పోయినప్పుడే మనం రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతాం. అందుకని మనకున్న కాంటాక్ట్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి బాస్ నేను ఒక real estate కంపెనీలో ఒక కార్పొరేట్ కంపెనీలో నేను జాయిన్ అయ్యాను అని చెప్పేసి ప్రతి ఒక్కరికి మనం ఏంటనేది చెప్పుకోవాలి. మన ప్రొఫైల్ ఏంటనేది మనం నలుగురితో పంచుకున్నప్పుడే మనం ఆటోమేటిక్గా ఇక్కడ సక్సెస్ అనేది మనం ఇక్కడ అంటే న్యూ కాంటాక్ట్స్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు సజెస్ట్ చేస్తారు అక్కడ రియల్ ఎస్టేట్ వెళ్ళినావు మామ, మరి ఏంటి, మరి ఏమన్నా నీకు ఏమైనా సేల్స్ అవుతున్నాయా, మరి ఏమన్నా అనే కాన్సెప్ట్లో వాళ్ళు కూడా రేపటి రోజు అడిగినప్పుడు అప్పుడు నువ్వు కూడా చెప్పొచ్చు, బాస్ ఇట్లా ఈ విధంగా అవుతుంది మామ, నాకేంటి పరిస్థితి, మరి ఇట్లా సక్సెస్ అవుతున్నాను, మరి నీకు తెలిసిన వాళ్ళు ఉన్న కాంటాక్ట్స్ కానీ నీ రెఫరల్ కూడా నాకు ఇవ్వు అని చెప్పేసి అవతల వ్యక్తితో నువ్వు ఒక ఈజీగా నువ్వు వాళ్ళతో కలుస్తావు, మాట్లాడతావు, నీ కాంటాక్ట్స్ కూడా కొత్త కాంటాక్ట్స్ వస్తూ ఉంటాయి. అట్లా మనం రియల్ ఎస్టేట్లో లీడ్స్ని మనం పెంచుకోవాలి, సేల్స్ని మనం పెంచుకోవాలి అంటే కనుక ఈ భయము మొహమాటం అనేది తీసేస్తే మనం కెరీర్లో మనం సక్సెస్ అవుతాం. ఇవి రెండు తీసేయాలన్నమాట, మొహమాటము, భయం.
ఓకే.